స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
నేటి కాలం పిల్లలను అర్థం చేసుకోవడం కష్టం. అందుకే వారి మనసరికి ప్రవర్తించేందుకు ప్రయత్నించాలి. లేదంటే చిన్న విషయాలకే పెద్ద నిర్ణయం తీసుకునేంతగా ఆలోచిస్తూ ఉన్నారు. అది మంచా చెడ అనేది వారికి తెలియదు. తల్లిదండ్రులకు మాత్రం కడుపు కోత మిగిల్చేలా కూడా చేయగలుగుతున్నారు. బెంగళూరుకు చెందిన 6వ తరగతి విద్యార్థి parinav కథ చూసి అందరూ షాక్ అవుతున్నారు. మారుతున్న పిల్లల ఆలోచనలకు ఇదో ఉదాహరణ, అలాగే హెచ్చరిక కూడా. 12 ఏళ్ల parinav బెంగళూరులోని వైట్ ఫీల్డ్ ప్రెస్టేజ్ మెబెర్రీలో నివాసముంటున్నాడు. డీన్స్ అకాడమీలో 6వ తరగతి చదువుతున్నాడు. అయితే జనవరి 21న ఆదివారం ఉదయం 8:30 ట్యూషన్కు వెళ్తున్నానని ఇంటి నుంచి బయలుదేరాడు. కానీ మళ్లీ తిరిగి రాలేదు. దీంతో తల్లిదండ్రులు ట్యూషన్ సెంటర్ దగ్గరకు వెళ్లారు. ఇంటికి వెళ్లిపోయాడని చెప్పారు. కానీ ఇంటికి మాత్రం చేరుకోలేదు. దీంతో వెంటనే parinav ఫ్రెండ్స్కు కాల్ చేశారు. వారేమో తమ దగ్గరకు రాలేదన్నారు. ఇక తల్లిదండ్రులకు కంగారు మొదలైంది. వెంటనే వైట్ ఫీల్డ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కిడ్నాప్ కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు. అయితే parinav తల్లిదండ్రులు ఒక వీడియో రిలీజ్ చేశారు. మేము నిన్ను ఏమీ అనవు parinav, నువ్వు తొందరగా ఇంటికి రావాలి, నువ్వు ఎక్కడ ఎలా ఉన్నావోనని మాకు భయంగా ఉంది, నువ్వు రా అంటూ ఏడుస్తూ ఆ తల్లి వీడియోను సోషల్ మీడియాలో పెట్టారు. అది కాస్త వైరల్గా మారింది. కర్ణాటకలో మొత్తం వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఆ తల్లి వీడియో షేర్ అయింది. మరోవైపు పోలీసులు వందలాది సీసీటీవీ కెమెరాలను చూడటం మొదలుపెట్టారు. అయితే వైట్ ఫీల్డ్లోనే ఉండే వ్యక్తి తాను పరిణవ్ను చూశానని పోలీసులకు చెప్పాడు. దీంతో పోలీసులు వెతకగా ఓ వీడియోలో పసుపు రంగు టీషర్ట్ వేసుకుని బ్యాక్ ప్యాక్ తో వెళ్తున్నట్లు కనిపించాడు. ఆ తర్వాత బస్టాండ్లో కనిపించాడు. అక్కడే చెన్నై వెళ్లే బస్ ఎక్కినట్లు గుర్తించారు పోలీసులు. అంటే సిటీ దాటి parinav వెళ్లాడని గుర్తించారు. ఆ వెంటనే చెన్నై, హైదరాబాద్ తో పాటు కేరళ పోలీసులకు కూడా సమాచారం ఇచ్చారు. కర్ణాటకలో ప్రతి గంటకు మీడియాలో parinav ఆచూకీ ఇంకా దొరకలేదని వార్తలు రావడం మొదలయ్యాయి. చాలా మంది ట్విట్టర్లో parinav గురించి చర్చించుకోవడం మొదలుపెట్టారు. అంతేకాదు, వందలాది మంది వాలంటీర్లుగా ముందుకొచ్చారు. తాము పరిణవ్ను వెతుకుతున్నామని ట్విట్టర్లో, ఫేస్బుక్లో, INSTA లో పోస్టులు పెడుతున్నారు. అలాగే హైదరాబాద్ నుంచి కూడా కొంతమంది వాలంటీర్స్ గా పరిణవ్పై ఓ కన్నేశామని పోస్టులు కూడా పెట్టారు. అయితే సరిగ్గా ఇదే సమయానికి ఓ మీడియా సంస్థలో పనిచేసే వందనా మేనన్ అనే జర్నలిస్టు బెంగళూరు నుంచి హైదరాబాద్కు వచ్చారు. ఈమె కూడా వైట్ ఫీల్డ్ లోనే ఉంటారు. ఈమె స్వతహాగా మలయాళి. నాంపల్లి మెట్రో స్టేషన్లో హైటెక్ సిటీ వెళ్లేందుకు టికెట్ తీసుకునేందుకు క్యూలోకి వెళ్తున్నారామె. అప్పుడే పసుపు పచ్చ టీషర్ట్ తో పాటు బ్యాక్ ప్యాక్ వేసుకున్న పరిణవ్ను చూశారామె.
ఒకసారి తన వాట్సాప్లో మళ్లీ చెక్ చేసుకున్నారు. అప్పటికే parinav గురించి చాలా గ్రూపులు చర్చలు మొదలుపెట్టాయి. ఫోటో చూడగానే parinav అని మరోసారి రూఢి చేసుకున్నారు. వెంటనే వెళ్లి parinav అని పిలిచారు వందన. ఆ మాట వినగానే parinav నవ్వి నేను మీకు తెలుసా అని కన్నడలో అన్నారు. మలయాళంలో మాట్లాడిన వందనను చూసి సరిగ్గా సమాధానం చెప్పలేకపోయాడు. దీంతో ఆమె ఇంగ్లీష్లో ప్రశ్నించింది, ఎక్కడి నుంచి వచ్చావు, ఒంటరిగా ఉన్నావా అనడంతో అవునని చెప్పాడు. మాది బెంగళూరు వైట్ ఫీల్డ్ అన్నాడు parinav. నేను కూడా వైట్ ఫీల్డ్లోనే ఉంటాను, వైట్ ఫీల్డ్లో ఎక్కడా అని అడగడంతో లొకేషన్తో సహా చెప్పాడు. దీంతో ఆమె ఎందుకు అమ్మకు చెప్పకుండా వచ్చావని ప్రశ్నించింది. అయితే అప్పటికే కంగారు పడుతూ ఉన్నాడు parinav. ఆ తర్వాత అసలు తిన్నాడో లేదో అని బయటకు తీసుకెళ్లి ఓ రెస్టారెంట్లో మంచి భోజనం పెట్టించి వెంటనే వాట్సాప్ గ్రూప్లో parinav మదర్ నంబర్ కావాలని కోరింది. ఆ విషయం కూడా అతనికి తెలియకుండానే చేసింది. అలాగే అసలు తన అమ్మ నంబర్ చెబుతాడా లేదా అంటూ అమ్మ నంబర్ చెప్పు మాట్లాడదామన్నారామె. అయితే వెంటనే parinav కాసేపు నంబర్ చెప్పేందుకు భయపడ్డాడు. ఏం కాదు చెప్పమనగా చెప్పలేదు. అయితే ఇంతలోనే నంబర్ వచ్చేసింది. ఆ తర్వాత parinav తల్లికి వాట్సాప్లో వీడియో కాల్ చేశారు. ఆ కాల్ లిఫ్ట్ చేయగానే ఎదురు parinav ఉన్నాడు. parinav నా దగ్గరే ఉన్నాడు, నాంపల్లి మెట్రో స్టేషన్లో చూశానని చెప్పి పరిణవ్ను చూపించారామె. దీంతో ఆ తల్లి ఆనందం అంతా ఇంతా కాదు. నువ్వేం భయపడద్దు, నిన్ను మేం ఏమీ అనమంటూ ఇంటికి రమ్మని చెప్పారు తల్లి. అయితే ఇంతలో parinav తండ్రి బెంగళూరు డీసీపీకి parinav దొరికినట్లు సమాచారం ఇచ్చారు. ఇటు parinav తల్లి కూడా తమ బిడ్డ హైదరాబాద్లోని నాంపల్లి మెట్రో స్టేషన్లో దొరికాడని, తమకు సాయం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలంటూ వీడియో కూడా రిలీజ్ చేశారు. ఆ వీడియో కూడా వైరల్ గా మారడంతో యావత్ కర్ణాటక తప్పిపోయిన parinav దొరికాడని ఊపిరి పీల్చుకుంది. మరోవైపు జర్నలిస్ట్ వందన పరిణవ్ను 3 గంటల సేపు తన దగ్గరే ఉంచుకున్నారు. ఆ తర్వాత parinav తండ్రి హైదరాబాద్లోని తన స్నేహితుడిని నాంపల్లి పంపించి ఇంటికి తీసుకెళ్లమని కోరారు. ఆ తర్వాత parinav తండ్రి స్నేహితుడితో వీడియో కాల్లో బెంగళూరు డీసీపీ కూడా మాట్లాడిన తర్వాత ఆమె పరిణవ్ను అప్పగించారు. ఇక అక్కడి నుండి పరిణవ్ను జనవరి 24న తల్లిదండ్రులు స్నేహితుడింటికి పంపించారు. గురువారం ఉదయానికి హైదరాబాద్ చేరుకొని పరిణవ్ను తమ ఇంటికి తీసుకెళ్లారు. అలా parinav కథ క్లైమాక్స్ కి చేరింది. అయితే parinav తల్లిదండ్రులను వదిలేసి ఒంటరిగా ఎందుకు హైదరాబాద్ వచ్చాడు, అలా ఎందుకు అందరినీ కంగారు పెట్టాడనేది పోలీసులు తేల్చారు. అసలు విషయం ఏంటంటే ట్యూషన్లో ఆదివారం ఎగ్జామ్ పెట్టగా పరిణవ్కు తక్కువ మార్కులు వచ్చాయి. పైగా హోంవర్క్ కూడా చేయలేదు. దీంతో మీ పేరెంట్స్కు ఫోన్ చేసి మాట్లాడతామని ట్యూటర్ హెచ్చరించాడు. దీంతో తన తండ్రి కొడతాడనే భయంతో parinav ఇంటికి వెళ్లకుండా తన దగ్గర ఉన్న కొద్దిపాటి డబ్బుతో హైదరాబాద్కు పారిపోయి వచ్చాడు. దీనిని బట్టి పిల్లల మీద చదువు ఒత్తిడి తగ్గించాలని పేరెంట్స్ కు సూచిస్తున్నారు పోలీసులు. అనవసరంగా చదవలేని పిల్లలను ఒత్తిడి చేయొద్దు, వారికి ఆసక్తి ఉన్న వాటిపై ఎంకరేజ్ చేయాలని కోరుతున్నారు. ఒకవేళ చదువులో వెనకబడ్డా కొట్టకుండా సర్ది చెప్పాలనేది పోలీసుల సలహా. ఒకవైపు స్కూల్, మరోవైపు ట్యూషన్ ఒత్తిడులు తగ్గించాలని సూచిస్తున్నారు విద్యావేత్తలు.
మరి నిజమే కదా, అనవసరంగా ఏది జరిగినా తల్లిదండ్రులకే కడుపు కోత. ప్రస్తుతం చిన్నపిల్లలకి చిన్న వయసులోనే అన్ని విషయాలు తెలిసిపోతున్నాయి. దాన్ని మనం ఆపలేము, ఎందుకంటే టెక్నాలజీ అలా పెరిగింది. సంవత్సరం వయసు నుంచే సెల్ ఫోన్ అలవాటు చేస్తున్నారు. దాన్ని మంచికి వాడుకోవచ్చు, చెడుకి వాడుకోవచ్చు. కానీ దేనికి వాడాలో పిల్లలకు సరిగా తెలియదు. ఇలాంటి ఒత్తిడి వల్ల వారి సొంత నిర్ణయాలు తీసుకొని పేరెంట్స్ కి కడుపు కోత మిగులుస్తున్నారు. కాబట్టి వారి మనసరికి మనం ప్రవర్తించాలి, వారిని అర్థం చేసుకోవాలి. మరి మారుతున్న పిల్లల ఆలోచనలకు ఇది నిజంగానే ఉదాహరణ, అలాగే హెచ్చరిక కూడా. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.